హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా పిల్లలందరూ గార్డెన్లోన అభి, అమ్ము, ఆనంద్, అంజు అందరూ ఫుట్బాల్ తీసుకొని అయితే ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ గార్డెన్లోన కూడా బాగి కూర్చుని పిల్లలు పిల్లల్ని చూస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు ఆడుకుంటూ ఉంటే పిల్లలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త అనేసి పదే పదే అలా అంటూ ఉంటుందన్నమాట. అలా కొద్దిసేపు ఆడుకుని అంజు అయితే బాగి దగ్గరికి వచ్చేసి వాటర్ తాగేసి బాగి దగ్గర నించుంటుందన్నమాట. బాగి మరీ కూడా పిల్లలకి పిల్లలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త అనేసి అంటూ ఉంటుందన్నమాట. అలా అంటూ ఉంటే అప్పుడే అంజు అయితే బాగి దగ్గర మాట్లాడుకుంటూ నించుని ఉంటుందన్నమాట. అప్పుడు ఆనంద్ సడన్గా ఆడుకుంటూ ఆడుకుంటూ బాల్నైతే గట్టిగా తన్నేస్తాడనమాట. అలా తన్నగానే కడుపులో ఉన్న బేబీ అయితే, బాగి కడుపులో ఉన్న పాప అయితే ఏమంటుంది అంటే, అమ్మ బాల్ అనేసి గట్టిగా అంటుందన్నమాట. అలా అనగానే అటువైపు అంటే బాల్ వచ్చే వైపు బాగి చూసేస్తుందనమాట. చూసేసి చాలా షాక్ అయిపోతుందనమాట. అంటే నా కడుపులో ఉన్న పాప నాతో మాట్లాడుతుందా అనేసి చాలా అంటే చాలా ఆశ్చర్యపోతుందనమాట. అలా బాల్ సడన్గా రాగానే అంజు అయితే చేతిలోకి పట్టుకోవడానికి వెళ్తుందనమాట. అంజు పట్టుకునిందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.